వార్డ్ అడ్మిన్లకు పదోన్నతులు ఇవ్వాల్సిందే. ప్రభుత్వానికి A P State Administrative Secretary Association వినతి. వార్డు సచివాలయాల్లో ఆరేళ్ల తమ సర్వీసును జూనియర్ అసిస్టెంట్ సర్వీస్ కింద పరిగణించి పదోన్నతి కల్పించాలని ఏపీ స్టేట్ అడ్మినిస్ట్రేటివ్ ఇక్కడ మనం చూసుకుంటే సెక్రటరీ అసోసియేషన్ వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇది మనకు గుంటూరులో మీటింగ్ అయితే పెట్టారన్నమాట. ఈ సందర్భంగా సంఘ నేతలు మాట్లాడుతూ అడ్మిన్ సెక్రటరీలకు ప్రమోషన్లో స్పష్టమైన ప్రమోషన్ ఛానల్ రూపొందించాలన్నారు. గడిచిన ఆరేళ్ల సర్వీస్ జూనియర్ ఆరేళ్ల సర్వీస్ను జూనియర్ అసిస్టెంట్ సర్వీస్ కింద పరిగణించాలని కోరారు. అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీలను రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న revenue, municipal stamps and book stamps and registration డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్లుగా సర్దుబాటు చేయాలని డిమాండ్ చేశారు. సీనియర్ అసిస్టెంట్ పే స్కేల్ కూడా ఇవ్వాలని కోరారు. ఇక నూతన కార్యవర్గం కూడా ఎన్నుకోవడం అయితే జరిగిందనమాట. A P State Administrative Secretary Association నూతన కార్యవర్గాన్ని కూడా ఎన్నుకున్నారు. ఏపీ ఎన్జిఓ జిల్లా ప్రెసిడెంట్, గుంటూరు సిటీ ప్రెసిడెంట్ సమక్షంలో ఎన్నిక జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు పీజే గణేష్ కుమార్, జనరల్ సెక్రటరీ మర్రి శేషబాబు కూడా ఇందులో పాల్గొన్నారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే అడ్మినిస్ట్రేషన్ సంబంధించి వీరందరికీ కూడా ప్రత్యేకంగా ప్రమోషన్ ఛానల్ ఉండాలని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.